హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇవాళ అయితే అరటి గెలనైతే తీసుకుపోతున్నాం ఫ్రెండ్స్. ఆ గెల ఎలా పండిస్తాం అనేది వీడియోలో నేను పూర్తిగా చూపిస్తాను. అలాగే ఇప్పుడైతే దాన్ని అయితే చెట్టు నుండి కిందకి దింపబోతున్నాం, అంటే నరికి పడేయబోతున్నాం అండి ఫ్రెండ్స్. చూడండి, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సరేనా? అదిగోండి కనిపిస్తుంది కదండి. ప్రజెంట్ అయితే మూడు పళ్ళు ఉన్నాయండి అక్కడ. అదైతే నరికేసి దాన్ని రెల్లాకులతో పండిస్తామండి. చూడండి, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సరేనా? ఓకేనా? ఇక్కడైతే ఇలా కంచె వేసుకొని లోపలైతే జొన్నలు వేసామండి. ఇగో జొన్నలు వేసుకున్నాం, అలాగే సీపురు కూడా వేసుకున్నామండి. అవి కనబడుతుంది కదండి సీపురు, జొన్నలు ఇదంతా వేసుకున్నాము చూడండి. ఇప్పుడైతే ఈ కోట పక్కన అయితే ఒక అరటి చెట్టు ఉందండి. ఇది నాగలి దుంపలు అండి, నాగలి దుంపలు ఇవి. ఇదిగోండి చెట్టు, ఇవి సీపురు దుబ్బులండి. గుమ్మడి చెట్లు కూడా అక్కడక్కడ వేసుకున్నాము. ఇగో చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యే గుమ్మడి చెట్లు. ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఇదిగో పడేయబోతున్నాము. మూడు పళ్ళు ఉన్నాయి, నరికేసి పడేస్తాం, సరేనా? మా ఆవిడైతే బాబు ఎత్తుకొని నాకు వీడియో తీయడానికి వస్తుందండి. ఇప్పుడు వీడియో మొబైల్ వీడియో నాకు తీస్తుంది, చాలా క్షుణ్ణంగా తీస్తుందండి. నేను ఇప్పుడు చెట్టునైతే నేను ఆ గెలనైతే పడవేయబోతున్నాను. బాబుకి ఎత్తుకొని వస్తుంది, బాబుకి పట్టుకొని మొబైల్తో వీడియో తీస్తుంది చూడండి.
ఇప్పుడైతే అరటిగెలనైతే దింపబోతున్నాను. చెట్టు చెట్టునైతే నరికి దాన్ని జాగ్రత్తగా అయితే కిందనైతే దింపుతున్నాను చూడండి. ఎందుకంటే చెట్టు నుండి ఒకేసారి కింద పడితే అరటికాయలకి దెబ్బ తగులుతుంది కాబట్టి దాన్ని ఒక సైడ్లో నరికి మెల్లగా పంపి దాన్ని అయితే దింపాలండి. ఎందుకంటే కింద పడితే అక్కడ ఉన్నటువంటి అరటికాయలకి దెబ్బ తగిలే అవకాశం ఉంది కాబట్టి నేనైతే మెల్లగా జాగ్రత్త దింపి పడేసి జాగ్రత్తగా దింపానండి. ఇప్పుడైతే ఆకులన్నీ కట్ చేసి నేను గెలనైతే తీసుకుపోతున్నాను ఫ్రెండ్స్. ఈ చెట్టు మీద పండిన పళ్ళు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి టేస్ట్గా ఉంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా చెట్టులో పండిన పళ్ళు తిన్నారో లేదో తెలియదు కానీ నేనైతే చాలాసార్లు తిన్నాను. చూడండి, ఆ పండిన పళ్ళు కూడా ఇప్పుడైతే నేను తీసుకొని తినబోతున్నాను. గెలనైతే తీసుకొని ఒక సైడ్లో అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఆ పళ్ళు అయితే తీసుకొని ఆటి పళ్ళు అయితే తినబోతున్నాను, సరేనా? అవి ఏ విధంగా ఉంటాయి అనేది కూడా నేను తిని మీకు చెప్తాను, ఓకేనా?
పండు చెట్టు నుండి ఇప్పుడే చెట్టు మీద పండిన పండు ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చూద్దాం, సరేనా? నాకైతే నోరు ఊరిపోయింది ఎప్పుడో తినాలని. ఓకే, తిందాం. చాలా బాగుందండి. తీసుకెళ్ళిపోతున్నాం చూడండి. అమ్మ దేవుడా.
ఎన్ని రోజులు పంట పండుతుంది అన్నది కూడా వీడియోలో మేము మీకు చూపిస్తాను క్లుప్తంగా, సరేనా?
ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదండి, వీటినే రెల్లాకులు అంటామండి. ఫ్రెండ్స్, ఈ రెల్లాకులతో అయితే నేనైతే ఈ అరటిగెలను అయితే ముగ్గించబోతున్నాను, సరేనా? ఈ రెల్లాకులతో పండితేనే అది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ రెల్లాకు చెట్టు ఉంది కదండి, ఈ చెట్టు చెక్కతో అయితే జీరుక్కలకి వేస్తారండి. ఇది బాగా జీరుక్కలు వేయడం కూడా బాగా తయారవుతుందండి. జీరుక్కలు ఎక్కువ శాతం ఉపయోగిస్తారు చెక్క అయితే. నేనైతే ఇప్పుడైతే అరటిగెలకైతే చుట్టూగా మొత్తం ఈ రెల్ రెల్లాకులతో అయితే చుట్టి దాన్ని అయితే మొత్తం క్లోజ్ చేయబోతున్నాను, సరేనా? క్లోజ్ చేసి దీన్ని ఇంటికి తీసుకెళ్ళి, ఇది క్లోజ్ చేసిన దాన్ని ఇంటికి తీసుకొచ్చి ఏం చేస్తామో చూడండి. మొత్తం అయితే రెల్లాకులతో అయితే అరటిగెల మొత్తాన్ని ఇలా చుట్టి పెట్టడం వల్ల అరటిగెలలో ఉన్న అరటిగెలకి ఈ రెల్లాకులు వేడి వలన ఎక్కువ శాతం మనకైతే తొందరగానే పండే అవకాశం ఉందండి. చూడండి, మేమైతే ఇలా చేసి కేవలం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చూడండి ఇంటికైతే తెచ్చామండి. ఈ విధంగా తెచ్చి చుట్టింది తెచ్చి దీన్ని అయితే ఒక మూలలో పెట్టామండి. పెట్టిన తర్వాత ఇదైతే పండే అవకాశం ఉందండి. మనకు ఎన్ని రోజులు పండుతుంది అంటే నేనైతే నాలుగు రోజుల్లోనే పండుతాయి, కొన్ని అయితే మూడు రోజుల్లోనే పండిపోతాయండి. నేనైతే దీన్ని అయితే నాలుగు రోజుల్లోనైతే పండించానండి. చూడండి, దీన్ని అయితే ఒక చోట అయితే పెట్టాను. పెట్టిన తర్వాత అది నాలుగు రోజులు పండిందండి.
ఫ్రెండ్స్, ఆదివారం కోసామండి, ఇవాళ లక్షవారం అండి.
చూడండి,
మొత్తానికైతే పండు అయితే ఈ విధంగా పండిపోయి దింపుతాం, పండిపోయినాయండి చూడండి. ఇప్పుడైతే ఇవి విప్పబోతున్నాం
ఆకులు అయితే బాగా సౌండ్ వస్తున్నాయి, ఎందుకంటే బాగా ఎండిపోయాయండి ఆకులు, అందుకని కొంచెం సౌండ్ వస్తున్నాయి చూడండి.
చూడండి, ఇది మొత్తం పండేయండి. ఇక్కడ మొత్తం ఆల్మోస్ట్ పండిపోయాయండి చూడండి. మొత్తం పండు ఒకటైతే తిందామండి, పాపకు ఒకటి ఇద్దాం, సరేనా? తినిపిస్తున్నాం. ఎలా ఉంది? బాగుందా? పట్టుకో పట్టుకో.
పుట్టి ఎలా ఉంది? బాగుందా?
చూడండి ఫ్రెండ్స్, ఇది పండు తిందాం.
ఓన్లీ రెల్లాకులతో మాత్రమే పండించామండి.
మొత్తం బాగా
చాలా రుచికరంగా ఉన్నాయండి అరటిపళ్ళు అయితే, చాలా తీయగా ఉన్నాయి. ఈ విధంగా మీరు కూడా చేసి పండించుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, సరేనా?
టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా స్వీట్గా ఉంది.